ఓం భం భైరవాయ నమః, ఓం స్వర్ణాకర్షణ భైరవాయ నమః. ఇక్కడ చూస్తే లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి ఆలయం, కాలభైరవ గురు సంస్థాన పీఠం. ఇది రాజమహేంద్రవరం అంటే రాజమండ్రిలో ఉంది. సో మేము హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరంకి ఒక 5 మంది మేము మాల వేసుకున్నాం, కాలభైరవ మాల. సో మేము దర్శనం కోసమని వచ్చామండి. ఇక్కడ చూస్తే ఇదంతా నదీ తీరాన ఉన్న గుడులు. చూస్తే ఓం శ్రీ కనకదుర్గ మల్లేశ్వర ఆలయం, ఇది దుర్గమ్మ తల్లి ఆలయం అన్నమాట. సో ఇది చూడొచ్చు, ఇక్కడ నది ఒడ్డునే ఉంటుంది దుర్గమ్మ తల్లి ఆలయం. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ మఠం అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు. మేము ఆ రోజు వెళ్ళాము. కనకదుర్గమ్మ తల్లి ఇది దేవాలయము, ఇది కానీ చాలా ఫేమస్ అంట అక్కడ. ఇది కానీ స్వయంభూగా వెలిసిందని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు నాకు చెప్పారు. సో ఇక్కడే చూడొచ్చు మీరు. ఇలానే స్ట్రైట్ వెళ్తే కొంచెం ముందర ఇది కనకదుర్గమ్మది, కొంచెం ముందర లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ మఠం అనేది మనకి కనిపిస్తుంది. సో ఇదంతా రాజమండ్రి అండి. ఇది నది చూడొచ్చు, ఇక్కడ వ్యూ చూడొచ్చు, రాజమండ్రి వ్యూ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. సో మేము అక్కడి నుంచి వచ్చి ఈ నదిలో స్నానం చేసి తర్వాత దర్శనం కోసమని వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడి నుంచి లైన్ అండి. మేమే నలుగురు, ఆ నలుగురు నేను ఒక్కడిని, 5 మంది మేము వచ్చాము. సో ఇక్కడ చూస్తే ఇది శివాలయము, ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మేము స్నానం చేసుకొని ఆ నదిలో మళ్ళీ వచ్చామన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి గారి గుడి అని ఉంది, చూడొచ్చు. చాలా గుళ్ళు ఉన్నాయండి. ఎన్ని అంటే ఈ నది పక్కనే చాలా గుళ్ళు ఉన్నాయి. అందులో ఇది చాలా చూడు భక్తులు ఎంతమంది వెయిటింగ్ చేస్తున్నారు. ఈ గుడి చాలా ఫేమస్ అయిపోయింది. ఎందుకంటే స్వర్ణాకర్షణ భైరవుడు కదా, అక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, స్వర్ణాకర్షణ భైరవుడు చూడొచ్చు. వీళ్ళంతా భక్తులే అండి, చాలామంది భక్తులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. చూడొచ్చు, మనం వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఆ గురువు గారు ఇక్కడ తన సొంతంగా స్వతహాగా ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నాడు అనమాట. సో అలానే ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ మంచి జరిగిందని ప్రతి ఒక్క భక్తులు చెప్తున్నారు. సో ఇక్కడ కాలభైరవ గురు సంస్థాన మఠం ఆయన ఏర్పరచుకున్నది ఇది. ఈ బిల్డింగ్ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆయన సొంతంగా ఏర్పరచుకున్నారు గురువు గారు. ఇక్కడ ఏర్పరచుకొని భక్తులు ఇంతమంది వస్తున్నారంటే మీరు అర్థం చేసుకోండి, ఆయన ఎన్ని మంత్రాలు చెప్తుంటే ఎంత మంచి జరుగుతుంటే వాళ్ళు ఎంత ఇది ఉంటే వస్తారు చూడండి. ఇక్కడ నుంచి అక్కడ దాకా లైన్ కట్టింది. ఇదే అండి చిన్న బిల్డింగ్ అండి. ఇది చూడడానికి చిన్నగా ఉంది చూడండి. అసలు లోపలికి దర్శనం కోసం వెళ్ళాలంటే అసలు నిజంగా అంటే లోపల చిన్న స్టెప్స్ మాత్రం పైకి ఉన్నాయి. ఒకరే ఒకరు పడతారు అంతే. ఈ త్రిశూలం ఉంది కదా, త్రిశూలం మగ్గు వాళ్ళు వెళ్తున్నారు కదా, అక్కడ చిన్న చిన్న పైకి వెళ్ళడానికి ఒక చిన్న గుహ మాదిరి ఉంటుంది అంతే. అది ఒకరే ఒకరు పడతారు అంతే. ఎక్కువ లావుండే వాళ్ళు అయితే పట్టరు నాకు తెలిసి, అయినా కానీ వెళ్తారు. ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఇది స్వర్ణాకర్షణ భైరవుడు లోపల. ఇక్కడ ముందు ఏంటి అంటే వినాయకునికి అభిషేకం చేయించి తర్వాత ఆడ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవునికి తర్వాత అభిషేకం చేయిస్తారు. ఫస్ట్ ఇది చేసిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళొచ్చు. అలా కాకుండా ఇప్పుడు నేను ఏంటంటే డైరెక్ట్గా వచ్చేసాను. ఇలా బేసిక్గా నేను డైరెక్ట్గా వచ్చా, ఇలా రాకూడదు. ఫస్ట్ పైన దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఇలా అభిషేకం చేసి వెళ్తారనమాట. ఏమంటే నేను వీడియో కోసమని తొందరగా వచ్చేసాను. ఇక్కడ చూడొచ్చు భక్తులు అభిషేకం చేస్తూ ఉన్నారు చూడండి. నేను చూపిస్తాను పైన కానీ వ్యూ ఎలా ఉంటుంది అనేది. సో ఇది అండి. ఇది ఏంటి అంటే మన మెయిన్ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోదని రాసిన చూడు. ఇక్కడ ఇది వినాయకుడు, వినాయకునికి అభిషేకం చేసిన తర్వాత అక్కడ స్వర్ణాకర్షణ భైరవుడు ఉన్నాడు.
స్వర్ణాకర్షణ భైరవాయ నమః. ఓం స్వర్ణాకర్షణ భైరవాయ నమః.
ఇంతే కదా స్వామి, కాలభైరవుడు ఇంతే కదా.
ఇంకా ಇಲ್ಲ.
అయితే ఆ లైన్లోకి వెళ్ళిపోండి అర్జెంట్.
ఓకే ఓకే స్వామి.
ఆ లైన్లో అయితే గురువుగారు అది ఉంటారు, మీకు మాల వేసి గురువుగారు
ఫస్ట్ పైకి వెళ్ళి రావాలి.
స్వామి నందికే స్వామి భైరవుడికి.
సో చూస్తున్నారు కదా, లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ క్షేత్రం అని ఉంది. సో ఇక్కడ ఆయన స్వర్ణాకర్షణ భైరవుడు అందరూ అభిషేకం చేస్తున్నారు చూడండి. సో అక్కడ మళ్ళీ ఇక్కడ స్వర్ణాకర్షణ భైరవుడు చూస్తే ఇది అన్నమాట. చూడండి, చిన్న విగ్రహం ఇది, అసలు మామూలుగా లేదు, చాలా పవర్ఫుల్గా ఉంది అది. దాన్ని మొత్తం అంతా ఆకులతో అంతా డెకరేషన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఇది అన్నమాట మెయిన్ ఎంట్రన్స్ స్వామివారి లోపలికి. చెప్పాను కదా ఇంతకుముందే. సో ఇలా ఫస్ట్ ఇలా క్యూలో వెళ్ళి లోపలికి వెళ్ళాలి, దాని తర్వాత పైనుంచి కిందకి దిగిన వాళ్ళు ఇట్లా లోపలికి వెళ్తారనమాట. సో చిన్న ఇదండి ఇది. అసలు చూడండి లోయన ఎంత వరకు ఉందో చూడండి ఒకసారి. నది ఒడ్డున చూడండి, భైరవుడు ఉన్నాడు చూడండి ఆడ. భైరవుడు అంటే అదే అండి శునకం. చూడండి పక్కన బిల్డింగ్లు అదంతా. నేను ఒకరిని అడిగితే ఇదంతా ఒకానొకప్పుడు వర్షం వచ్చి మునిగిపోయిందంట మొత్తము, ఒక 10 years back 15 years back. So వాళ్ళు చెప్పారనమాట. ఇది పక్కనే స్వామివారి పక్కనే ఈ టెంపుల్ అనమాట వినాయకుడిది చూడొచ్చు.
ఆర్యాపురం వారి గుడి.
ఇదంతా మునిగిపోయిందంట ఒకప్పుడు ఇంతకుముందు. సో అందువల్ల ఇదంతా పుష్కరాలు జరిగాయి కదా మొన్న. పుష్కరాలు జరిగినప్పటి నుంచి కొంచెం స్టెప్స్ అవన్నీ వేసిన తర్వాత కొంచెం మళ్ళీ తర్వాత చిన్న చిన్నగా బిల్డింగ్లు అవి ఇవి కట్టేసుకున్నారు. సో ఇది అన్నమాట. నేను ఏంటంటే అట్లా వెళ్తున్నాను ముందుకి. ముందుకు వెళ్తే శివాలయం అనేది పెద్దగా ఉందంట. నేను వెళ్తున్నాను అంటే అక్కడ లోపల దాకా వెళ్తున్నా చూడండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలంట, కానీ నేను అక్కడ దాకా స్టాప్ చేస్తున్నా చూడండి ఇప్పుడు. సో ఇది అక్కడ చిన్న
మీ పేరు చెప్పండి.
చిన్నపిల్లలతో మాట్లాడుతున్నా వినండి.
చిన్ని నీ పేరు? స్వామి నీ పేరు? ఏం ఆట ఆడుతురు మీరు? ఏం ఆట ఆడుతురు? నీ పేరు చిన్ని? నీ పేరు? నీ పేరు ఐషా. ఏం చేస్తుర్రు? అర్థం కాలా? ఆడుకుంటారా? ఓకే. స్నానం చేసినారా? Okay, nice, good girls. Bhairava Bhairava Chintalamma తల్లి,
Chintalamma తల్లి అని ఉంది కదా, ఇక్కడ చూడొచ్చు. దీని ముందర ఇంకా ఒక పెద్ద శివాలయం ఉంది, కోటిలింగాలు అని చెప్పేసి చెప్పారు. సో మాకు టైం లేక ముందుకు వెళ్ళలేదండి మేము, ఇంకా చాలా దూరము, కొంచెం 1 కిలోమీటర్.
శ్రీ శ్రీ
సో నేను ఇక్కడికే స్టాప్ చేస్తున్నాను.
చింతలమ్మ తల్లి అమ్మవారి ఆలయం చూడండి ఇక్కడ.
సో ఇక్కడ చూడొచ్చు, మళ్ళీ రిటర్న్ వస్తేస్తా చూడండి దేవుళ్ళని.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
సో ఇది బేసిక్గా మేము హైదరాబాద్ నుంచి ఇక్కడ రావడానికి మెయిన్ ఏంటంటే కాలభైరవుని దర్శనం చేసుకుందాము, గురువారం కలిసి కొద్దిగా ఆశీస్సులు తీసుకుందామని వచ్చామన్నమాట.
శివాయ నమః శివాయ. ఓం హర హర మహాదేవ్, ఓ హర హర.
5 మంది అక్కడి నుంచి ఇంతమంది.
చూడొచ్చు ఇదంతా గోదావరి ఎంత బాగుందో
చాలా పీస్ఫుల్గా అనిపించింది ఆ రోజంతా మొత్తం మాకు. అసలు నదిలో స్నానం చేసిన వెంటనే అసలు చెప్పుకోలేనిది అది.
చూడండి. ఇదంతా గోదావరి. అప్పుడు పుష్కరాలు జరిగినప్పుడు ఇదంతా మొత్తం ఫుల్గా నిండిపోయింది.
నేను చాలాసేపు మా వాళ్ళంతా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, కానీ నేను నదిలోనే కొద్దిసేపు ఎక్కువసేపు ఉండి స్నానం చేస్తూ మళ్ళీ తర్వాత వాళ్ళు కలుసుకున్నాం.
ఇప్పుడు కానీ చూడండి, రాజమహేంద్రవరం అంటారు గోదావరిని. చూడు శివ, ఎక్కడ పోయినా శివుడు కనిపిస్తుంటాడు మనకి.
సో ఇక్కడ చూడొచ్చు, ఇదే అండి వ్యూ, అవతల సైడ్ వ్యూ ఇదండి. సో ఎప్పుడైనా వస్తే కొద్దిసేపు అంటే ప్లాన్ చేసుకొని వస్తే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒక రోజు 2 రోజులు మామూలుగా ఇక్కడ స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది. నేనైతే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక 2-3 డేస్ అయితే ఇక్కడే ఉండి, నదిలో ఇక్కడే ఉండి మంచిగా అన్ని టెంపుల్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇంకా చాలా ఉన్నాయంట ఫేమస్ టెంపుల్స్, అవన్నీ కవర్ చేస్తాను. ఈసారి ఎప్పుడైనా టైం కుదుర్చుకొని వస్తాను. సో చూడొచ్చు మీరు ఇక్కడ.
మేము వెళ్తున్నా, రిటర్న్ వెళ్తున్నా. చూడండి, దగ్గర దగ్గర 2 అవర్స్, నాకు తెలిసి 1.5 అవర్స్ నుంచి 2 అవర్స్ వరకు అంటే దర్శనం కోసం వెయిటింగ్ చేస్తూనే ఉన్నారు జనాలు.
సమయంలో చదివిన విషయాలన్నింటినీ మర్చిపోకుండా ఉంటారు. చదువులో మంచి రాణింపు ఉంటుంది. దంపతులు రోజు కాలభైరవ రక్షా తిలకాన్ని వటుక భైరవ మంత్రం జపిస్తూ పెట్టుకుంటే దాంపత్యం సజావుగా సాగుతుంది.
మేము వచ్చినప్పుడు 2 అవర్స్ అయి ఉంటుంది నాకు తెలిసి. 2 అవర్స్ చూడండి, లైన్ అక్కడే ఉంది. మా వాళ్ళు కానీ నలుగురు అక్కడే నిలబడినారు లాంగ్లో.
కాలభైరవ రక్షాఫలం ప్రత్యేకంగా అమావాస్య, కాలాష్టమి పర్వదినాల్లో కాలభైరవ స్వామి పాదాల చెంత ఉంచి పూజించబడిన హోమం చేసిన సర్వరక్షా ఫలములు.
ఇప్పుడు వెళ్తున్నాం వాళ్ళ దగ్గర చూడండి అట్లే. ఇది పరిస్థితి. అక్కడి నుంచి వస్తారండి. ఫస్ట్ పైన దర్శనం చేసుకున్న తర్వాత పైన నుంచి ఇట్లా కిందకి దిగి మళ్ళీ వినాయకునికి స్వర్ణాకర్షణ భైరవానికి అభిషేకం చేసి ఇట్లా వచ్చేస్తారనమాట.
ఈ కాలభైరవ రక్షా ఫలం ఇక్కడ కాలభైరవ స్వామి క్షేత్రంలో లభించును. ఇంటి గుమ్మానికి ఎదురుగా బయటకు కనపడేలా కట్టడం వల్ల మనం అభివృద్ధి అవుతూ ఉంటే చూడలేని కొంతమంది ఈర్ష్య, అసూయలను, కన్ను దృష్టి, శత్రువుల వక్ర స్వయంగా కాలభైరవ రక్షా దీపసేవ కాలభైరవ స్వామి మంత్రం జపిస్తూ నిర్వహించుకోవచ్చు.
అది అట్లా వెళ్తున్నాం, వెళ్తున్నాం చూడండి. తర్వాత ఈ దారిలో మేము అక్కడ దిగేసి ఇంకా స్నానం చేసాం కదా, బట్టలన్నీ ఇక్కడే వాష్ చేసుకొని దారి వరకు ఇక్కడే ఒక 3-4 అవర్స్ ఉండి మళ్ళీ అదే వెళ్ళామండి.
33 మార్లు ప్రదక్షిణ చేసి మీ గోత్రనామాలను నాగదేవత పాదాల వద్ద సమర్పించవలెను.
పైన దీక్ష చేసి అయ్యప్ప స్వామిని కూడా దీక్ష చేసి
ఈ కాలభైరవ రక్షా దీపం సేవకు సంబంధించి సామాగ్రి 33 ప్రదక్షిణ గోత్రనామ పేపర్ అక్కడే ఉంటుంది.
మధ్య జనం ఇట్టే వెళ్ళి అర్ధ గంట స్నానం చేసి వచ్చేసుకున్నారు. లోపలికి అది పాతాళ భైరవ చూడొచ్చు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః.
సో
భక్తులందరికీ 2024 కాలభైరవాష్టమి కాలభైరవ జయంతి శుభాకాంక్షలు.
ఇక్కడ వచ్చిన అందరూ చూస్తున్నారు చూడండి, చిన్న
23 డిసెంబర్ 2024 మార్గశిర బహుళ అష్టమి హస్త నక్షత్రం సోమవారం కాలభైరవాష్టమి కాలభైరవ జయంతి పర్వదినం.
అడ్డం వచ్చింది. సో ఆ పిల్లని భైరవుడు క్యాచ్ చేస్తున్నాడు. సంతోషం చూస్తున్నారు.
జీవితంలో ఎదురవుతున్న వివిధ రకాల కష్టాలను, నష్టాలను నవంబర్ 1, 2024 శుక్రవారం దీపావళి అమావాస్య.
సో ఇక్కడ అవన్నీ పాంప్లెట్స్ ఇస్తున్నారు కదా, అవేంటి అంటే చెప్తాను కదా. అక్కడ పిల్ల ఉంది చూడండి, నేను చెప్పింది.
3 నవంబర్
భైరవ
ఇదిగో చూడండి కుక్క నా శునకం,
2024 ఆదివారం 9 నవంబర్
భైరవ
దాన్ని చూసి మళ్ళీ అటు వెళ్తుంది, ఏం చేయలేకపోయింది చూసారా, అది అట్లే ఉంది.
2024 శనివారం శుద్ధ అష్టమి. 10 నవంబర్ 2024 ఆదివారం నాగావళి రోజు కాలభైరవ పూజలు ప్రారంభం.
సో చిన్న గేమ్ ఆడుతున్నారు ఆ పిల్లలు, చిన్న పిల్లలు కానీ దాన్ని చూస్తే బాగా మురిసిపోయారు అనమాట.
15 నవంబర్ 2024 శుక్రవారం కార్తీక పూర్ణిమ.
సో అది చూడండి చిన్న పిల్లలు అట్లా.
17 నవంబర్ 2024 ఆదివారం 23 నవంబర్ 2024 శనివారం కాలాష్టమి.
ఇప్పుడు అక్కడ పాంప్లెట్లు అన్నాను కదా, ఆ పాంప్లెట్లు ఏంటంటే 101 రూపీస్ వేసి హుండీలో వేయమని చెప్పేసి దాని మీద ఉంది.
24 నవంబర్ 2024 ఆదివారం 24 నవంబర్ 2024 ఆదివారం.
ఎందుకు అంటే అక్కడ కనకదుర్గమ్మ దగ్గర వాళ్ళు ఎంతమంది వస్తారని చెప్పేసి హుండీలో వేయమని చెప్పారు
నవంబర్ నెలలో ఈ రోజుల్లో మాత్రమే ఉదయం 7:30 ఉంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
101 పాంప్లెట్స్. అక్కడ ఏముంటుందంటే పాంప్లెట్లో మీ పేరు, మీ
పరీక్షా సమయంలో చదివిన విషయాలన్నింటినీ మర్చిపోకుండా ఉంటారు.
మరియు మీ డబ్బులు వచ్చినప్పుడు ఇక్కడ గుమ్మడికాయ దీపాలు వెలుగుతుంటాయి.
చదువులో మంచి రాణింపు ఉంటుంది. దంపతులు రోజు కాలభైరవ రక్షా తిలకాన్ని వటుక భైరవ మంత్రం జపిస్తూ పెట్టుకుంటే దాంపత్యం సజావుగా సాగుతుంది.
సో వెలిగించొద్దు, వినాయక స్వామి దగ్గర. సో వాళ్ళు వెలిగించాలని చెప్పి ఇంతకుముందు వెలిగించే వాళ్ళంట, వాళ్ళు కూడా అందుకోసం అని చెప్పేసి అది వెలిగించట్లేదు.
కాలభైరవ రక్షాఫలం ప్రత్యేకంగా అమావాస్య, కాలాష్టమి పర్వదినాల్లో కాలభైరవ స్వామి పాదాల చెంత ఉంచి పూజించబడిన హోమం చేసిన సర్వరక్షా ఫలములు.
పూజ కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఇక్కడ పక్కనే ఇంకోటి చూస్తున్నారు ఉమామహేశ్వరుని స్వామి తీసుకున్నారు భైరవుని.
ఈ కాలభైరవ రక్షా ఫలం ఇక్కడ కాలభైరవ స్వామి క్షేత్రంలో లభించును.
స్వామి కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఇక్కడ చూస్తే ఇక్కడ చదివితే కాలభైరవ గురు సంస్థానం మఠం ఆర్య.
ఇంటి గుమ్మానికి ఎదురుగా బయటకు కనపడేలా.
శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ.
ఇదే అండి. ఇది వచ్చేసి లోపల చూపిస్తాను. చేస్తారంట భక్తులకి. అది
అందరూ చెప్పండి ఈ మంత్రం.
హారతి అని చెప్పేసి
ఓం నమో భగవతే.
గురువుగారు మనకి ప్రసాదం లాగా ప్రసాదము తర్వాత ఒక 2 రూపీస్ కాయిన్ ఇస్తాడు. అది ఇంట్లో పెట్టుకోండి అని చెప్పేసి పసుపు కలర్లో ఉన్న బట్టలో కట్టి ఆ 2 రూపీస్ని తర్వాత సాము కొన్ని ఇస్తాడు. ఆవాలు ఏవో చెప్పాడనమాట. అవి లోపల పెట్టుకోండి మంచి జరుగుతుంది అని చెప్పారు. ఈయనే కాలభైరవుడు చూడొచ్చు, కాలభైరవ. దాని పక్కనే మళ్ళా వారాహి అమ్మవారు కానీ ఉన్నారు, చూడొచ్చు. నేనైతే అక్కడైతే ఒక 2 అవర్స్ లోపలే ఉన్నామండి. ఎందుకంటే బట్టలన్నీ మేము ఉతికి వాష్ చేసుకొని తర్వాత అక్కడ ఆరేసి తర్వాత మేము ఇక్కడే ఉన్నాము. ఎందుకంటే వారాలు కాబట్టి దేవునికి దీక్ష చేద్దామని చెప్పేసి వచ్చేసాము. తర్వాత గురువుగారితో మాట్లాడాలని చెప్పేసి. సో ఇది అనమాట కాలభైరవ. కాలభైరవ స్వామి కోసమే మేము అంత దూరం నుంచి వచ్చాము. సో ఇంకేముందండి, ఆయనే మొత్తం అంతా అక్కడ చూడొచ్చు. చిన్నగా కనిపిస్తున్నాడు కదా ఆయనే దీపాలతో. లోపలంతా మొత్తం అంతా అసలు మబ్బుతో ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు ఆ మబ్బులోనే ఉంటుంది దర్శనము. చూడొచ్చు, ఓన్లీ దీపాలు తప్ప ఏం కనబడవు మనకి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో ఇది చూడండి. సో మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. సో వెళ్ళాలనుకుంటే అక్కడ వచ్చేసి ఏ రోజులు టెంపుల్ ఓపెన్ ఉంటుంది. మెయిన్ వచ్చేసి అష్టమి, ఆదివారము, అమావాస్య, పౌర్ణిమ. సో ఈ 4 రోజులు తర్వాత ఆ స్వామి ఇంకా 3 రోజులు ఎక్స్ట్రా, అంటే అష్టమి 2 వారంలో ఆ నెలలో రెండు సార్లు వస్తుంది కదా, ఇట్లా 7 రోజులు ఉంటుందని చెప్పేసి చెప్పారు.
ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం.
స్వామి బొమ్మ కాలభైరవ తెచ్చుకోవాలని అది పాంప్లెట్స్ ఇచ్చాడు. ఇచ్చి తర్వాత స్వామి అక్కడ దేవుని దగ్గర పెట్టాడు అనమాట.
ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం.
సో ఇది ఇదంతా అమ్మవారు ఇట్లా పైన దేవునికి అంతే చూడండి. సో ఆయనే అండి గురువు గారు, కాలభైరవ గురు అని చెప్పేసి ఆ స్వామి చాలా ఫేమస్. ఈ స్వామి కాలభైరవుడు. శ్రీ రాజమాతాంగేశ్వరి పక్కన శ్రీ రాజమాతాంగేశ్వరి ఆలయము. ఇది వారాహి అమ్మవారు.
సో ఇలా ఆ స్వామంతికి ఆ స్వామి ఏర్పరచుకున్న ఒక మఠం, క్షేత్రం అనవచ్చు. ఇక్కడ చూస్తే ఇక్కడ అన్నీ అమ్ముతారు స్వామివారికి. ఇక్కడ ఏంటి అంటే ప్రతిదీ స్వామివారి ఫొటోస్, స్వామివారి మాల, బొట్టు అన్నీ అమ్ముతారు విత్ మనీ అనమాట. సో ఇది ఆయన చిన్న ఇది అనమాట. సో స్వామివారి లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ మఠం క్షేత్రం ఇదే అండి. సో మా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలండి. దయచేసి మీకు ఏమైనా వెళ్ళాలనుకుంటే ఇదే అండి కాలభైరవ గురు సంస్థాన మఠం, ఆర్యాపురం, రాజమండ్రి. రాజమండ్రికి వెళ్ళిన తర్వాత ఆర్యాపురం అంటే ఎవరైనా ఆటోలో కానీ తీసుకెళ్తారు. సో మీరు వెళ్ళి మంచిగా దర్శనం చేసుకోండి, ఓకేనా? Thank you ప్రతి ఒక్కరికి. సో ఆ కాలభైరవుని ఆజ్ఞతో ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని, ఎటువంటి చెడు ఏమి చేయకోకుండా, ఎవరిని మోసం చేయకోకుండా మంచిగా బ్రతకాలని, ఎవరికి హాని చేయకోకుండా బ్రతకాలని నేను ఒక సగటు సామాన్యునిగా నేను కోరుకుంటున్నాను. ఓం భం భైరవాయ నమః. ఓం స్వర్ణాకర్షణ భైరవాయ నమః. ఓం రురు భైరవాయ నమః. ఓం మహాకాలభైరవాయ నమః. ఓం చండ భైరవాయ నమః. ఓం ఉన్మత్త భైరవాయ నమః. ఓం భీషణ భైరవాయ నమః. ఓం సంహారవాయ నమః. ఓం నమః శివాయ నమః.